eroju devuni vagdanam, శ్రేష్ఠమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. యాకోబు 1వ అధ్యాయం 17వ వచనం. మంచిదైన ప్రతి వరం, సంపూర్ణమైన ప్రతి వరం కూడా పరలోక సంబంధమైనది. అది మన తండ్రి యొద్ద నుండి మనకి వస్తుంది. ప్రభువుని నమ్ముకున్న తర్వాత క్రైస్తవులుగా మనందరికీ కూడా దేవుడు ఏదో ఒక వరాన్ని ఇచ్చే ఉంటాడు. ఆత్మీయమైన వరములు, ఈ లోక సంబంధమైన వరాలను కూడా దేవుడు మనకిస్తూ ఉంటాడు. ఆత్మీయ వరములు సంపూర్ణమైనది, ఆత్మీయ వరములు శ్రేష్టమైనవి, అవన్నీ కూడా పరలోక సంబంధమైనవి. దేవుని యొద్ద నుండే అవి మనకు వస్తున్నాయి. ఆ వరాలన్నీ కూడా మన కోసం ఉపయోగించకూడదు. మన స్వార్థం కోసం, మన సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించకూడదు. అవి దేవుని కోసం, దేవుని సువార్త కోసం ఉపయోగించాలి. ఈ రోజుల్లో చాలామంది వారు పొందుకున్న వరాలు సొంత లాభం కోసం వాడుకుంటున్నారు. డబ్బు సంపాదించుకోవడానికి, పేరు సంపాదించుకోవడానికి, లేకపోతే ఫాలోవర్స్ని సంపాదించుకోవడానికి, వాటి కోసమే దేవుని వరాలు వాళ్ళు వాడుకుంటున్నారు. అయితే మనం వాటిని దేవుని కోసం, సువార్త కోసం, పరలోక రాజ్యం కోసం మాత్రమే ఉపయోగించాలి. ఈ వచనంలో రెండో భాగంలో దేవుని యొక్క ఒక గుణం గురించి కూడా రాయబడింది. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమన వలన కలుగు ఛాయ అయినను లేదు అని. అంటే దేవుడు నీతిమంతుడు. దేవుడికి ఎటువంటి పక్షపాతము ఉండదు. దేవునికి పరిస్థితులను బట్టి మారిపోయే స్వభావం ఉండదు. దేవుడు సత్యవంతుడు. సత్యమును బట్టి, నీతిని బట్టి ఆయన నిర్ణయాలుంటాయి, ఆయన ఇచ్చే వరాలుంటాయి. నిన్న నేడు నిరంతరము ఉండు దేవుడు ఒకటే అయి ఉన్నాడు. కాబట్టి మనుషులు ఎలాగైతే సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి మారిపోతూ ఉంటారో, వారి నిర్ణయాలు మారిపోతూ ఉంటాయో, ఆ విధంగా దేవుడు ఉండడు. దేవునిలో ఎటువంటి చంచలత్వం కానీ, పరిస్థితులను బట్టి మారిపోయే స్వభావం కానీ లేదు. ఆయనలో ఎటువంటి కపటము లేదు. అటువంటి సత్యవంతుడైన దేవుడు మనకి వరం ఇచ్చినప్పుడు అది సంపూర్ణమైన వరమై ఉంటుంది, శ్రేష్టమైన వరమై ఉంటుంది, పరలోక సంబంధమైనది అయి ఉంటుంది. కాబట్టి మీకు దేవుడు ఇచ్చిన వరాలేంటో మీకు తెలుసా? ఒకవేళ ఆత్మీయ వరాలు మీకు లేకపోతే ఈరోజే దేవుణ్ణి వేడుకొనండి. అడిగినవన్నీ నేను ఇస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం అడిగినవి దేవుని చిత్తం ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం ఉండాలి. అప్పుడే దేవుడు మనకి ఆ వరాన్ని ఇస్తాడు. అడుగుడి ఇయ్యబడును అనే వచనం గుర్తుంది కదా? ఆ వాగ్దానం ప్రకారం ఈరోజే మీరు దేవుణ్ణి అడగండి. శ్రేష్టమైన సంపూర్ణమైన వరాన్ని దేవుడు మీకు ఇచ్చునుగాక.
ఆ వరము, ఆ ఆత్మీయ వరము మీరు దేవుని కోసం, సువార్త కోసం, పరిచర్య కోసం ఉపయోగించునుగాక. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, మహోన్నతుడా, సత్యస్వరూపి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు దేవా. దేవా, ఈరోజు మీ వాగ్దానం మేము చదువుకోవడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మేము చదువుకున్నట్లు దేవా, మీరు శ్రేష్టమైన సంపూర్ణమైన వరాలు మాకు ఇచ్చున్నారు ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. అవన్నీ కూడా పరలోక సంబంధమైనవి, మీ యొద్ద నుండే మాకు వచ్చినాయి అని మేము నమ్ముతున్నాం ప్రభువా. దేవా, మాలో ఇంకా చాలామందికి ఆత్మీయ వరాలు లేని వారు ఉన్నారు ప్రభువా. వారందరికీ కూడా మీరే మీ వరములను కుమ్మరించండి. వారి జీవితాల్లో ఆత్మీయ వరాలు పొందుకుని విశ్వాసంలో వారు మరింతగా ఎదిగి మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం ఆ వరాలను ఉపయోగించేలాగా మీరే నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మీరే వారిని తాకండి. మీ యొక్క వరాలు వారి జీవితాల్లో నూరంతలుగా ఫలించి మీ రాజ్యానికి మీకు గొప్ప పేరు తీసుకొచ్చేలాగా మీరే వారిని నడిపించండి ప్రభువా. అదేవిధంగా ప్రభువా, మీలో ఏ చంచలత్వము, ఎటువంటి కపటము, ఎటువంటి పక్షపాతము లేదు అని మీ వాక్యం సెలవిస్తున్నది. దేవా, మీ యొక్క ఆ గుణమును బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. నిన్న నేడు నిరంతరము ఉండు దేవుడు మీరు ప్రభువా. అవును దేవా, మీ ప్రేమ నిరంతరము ఉండును, మీ కృప నిరంతరము ఉండును ప్రభువా. స్తోత్రములు ప్రభువా. మాతో పాటు ఉండండి. మా జీవితాలలో మీ సన్నిధి ఎల్లప్పుడూ ఉండి మమ్మల్ని నడిపిస్తూ మీకోసం, మీ రాజ్యం కోసం పనిచేసేలాగా మమ్మల్ని మీరే దీవించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటూ, మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.